ఓం మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, చిత్తచోర యశోదాకి బాల్, నవనీత చోర గోపాల్, గోపాల్ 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 గోవర్ధనధర గోపాల్. ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. తల్లి యశోదకు ప్రియమైన కుమారుడవు, భక్తుల మనస్సులను మరియు చైతన్యానికి స్థానముగా ఉన్న ఆధ్యాత్మిక హృదయాలను దోచుకునే గోపాలకృష్ణ, నీవు గోపికల హృదయాల్లో కొలువై ఉన్నావు. గోవుల కాపరిగా గోవులను రక్షించుతూ ఉంటావు. కుండపోత వర్షం నుంచి గ్రామస్తులను రక్షించడానికి గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన గోవర్ధనధర గోపాల్ని జపించండి. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
చిత్తచోరా యశోదాకే బాల్ నవనీత చోర గోపాల్. చిత్తచోరా యశోదాకే బాల్ నవనీత చోర గోపాల్. గోపాల్ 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 గోవర్ధన ధర గోపాల్. గోపాల్ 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 గోవర్ధన ధర గోపాల్. చిత్తచోరా యశోదాకే బాల్ నవనీత చోర గోపాల్.
చిత్తచోరా యశోదాకే బాల్ నవనీత చోర గోపాల్. చిత్తచోరా యశోదాకే బాల్ నవనీత చోర గోపాల్. చిత్తచోరా యశోదా నవనీత చోర.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.